హలో, హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. వివరములకి వెళితే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కిందకు వస్తుంది ఈ ప్రాపర్టీ. కలువాయి మండల హెడ్ క్వార్టర్స్ నుంచి మూడు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుందండి ఈ పొలంలోకి. ఈ పొలంలో పోయేదానికి మెటల్ రోడ్డు అండి. తెలుగు గంగ కాలువ మీదనే భావాల మంచి నీటి వనరులు ఉండే మంచి వ్యవసాయ భూమి అండి. పక్కనే డ్యామ్ కూడా ఉంది. మీరు చూస్తున్నదే డ్యామ్ అండి, మినీ డ్యాము. మన సోమశిల కెనాలు నుంచి డైరెక్ట్గా ఈ డ్యామ్కి వస్తుందండి. ఈ డ్యామ్ నుంచి మన తెలుగు గంగ కాలువ మీదుగా చెన్నై పోయే డ్యామ్ అండి ఇది. మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ సదుపాయం అయితే ఉంటుందండి ఈ పొలానికి. పక్కనే తెలుగు గంగ కాలువ పోతూ ఉంటుంది, పక్కన రోడ్డు, ఆ రోడ్డు ఆనుకొని పొలం అండి. టోటల్గా పద్నాలుగు ఎకరాలు. రైతులు ఒక ఎకరా ధర వచ్చి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. బేరం మీద పోయి కూర్చొని మాట్లాడుకుంటే తగ్గే అవకాశం ఉంది. టైటిల్ అయితే క్లియర్ అండి, సింగిల్ ఓనర్, వన్ బి అడంగులు, డైక్లాడు, ఆర్హెచ్ఎస్ కాపీ, పట్టాదారు పాస్బుక్, ఏ వన్ రిజిస్టర్లో లింక్ అయ్యిందండి. ఎర్ర నేలండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఒక పక్క వచ్చి కొండ, ఒక పక్క వచ్చి తెలుగు గంగా కెనాల్ అండి. మధ్యలోనే ఉంటుందండి ల్యాండ్. ఒకసారి చాలా బాగుంటుంది ఎర్ర నేల. మామిడి, నిమ్మ చుట్టుపక్కలంతా వేస్తున్నారు. చుట్టుపక్కలంతా బోర్లు కూడా పడి ఉన్నాయండి. ఈ డ్యామ్కి, ఈ ప్రాపర్టీకి, ఈ పద్నాలుగు ఎకరాలకి మూడు వందల అడుగులు డిస్టెన్స్ అండి. మనం పైప్ లైన్ కూడా లాక్కోవచ్చు. ఈ తెలుగు గంగ కాలువలో నుంచి పైప్ లైన్ కూడా లాక్కోవచ్చు, ఇబ్బంది లేదు. ప్రతి ఒక్క రైతు వాటర్ యూజ్ చేసుకుంటున్నారు. ప్రస్తుతానికైతే ఈ ఈ పద్నాలుగు ఎకరాల్లో మోటార్లు అయితే లేవండి, పక్క పొలంలో వేస్తున్నారండి. రెండున్నర ఇంచు వాటర్ వస్తాయి. ఎర్ర నేల అండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. భూములు అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే ఈ వీడియో చూడండి. పూర్తిగా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir, ఉంటానండి. హలో సార్, ఈ ల్యాండ్ ప్రాపర్టీకి five sixty five national highway ఒక నాలుగు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. పక్కన ఈ నేను చెప్పాను కదండి, ఈ పక్కన పొలానికి ఈ మోటార్లు వేస్తున్నారు. ఒక్కొక్క మోటార్లో వచ్చి రెండున్నర ఇంచు వాటర్, మూడు ఇంచు వాటర్ వస్తుందండి. వాటర్కి అయితే ఇబ్బంది లేదు. వాళ్ళు నూట ఇరవై అడుగులు వేస్తే బోరు అరవై అడుగుల్లోనే వాటర్ పడ్డాయి. ఎందువల్ల అంటే పక్కనే డ్యామ్ ఉంది కాబట్టి వాటర్కి అయితే ఇబ్బంది లేదండి. ఓకే, thank you sir, ఉంటానండి.